నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. రా చీఫ్ గా operation sindoor mastermind ని నియమించారు. అదేంటి, రా చీఫ్ ఉన్నారు కదా, మళ్ళీ నియమించడం ఏంటి అనుకుంటున్నారా? పూర్తి అప్డేట్స్ తెలియాలంటే ఈ వీడియో చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి. భారత వెలుపల నిఘాలో కీలకమైన research and analysis wing raw, దీని చీఫ్ గా పంజాబ్ క్యాడర్ ఐపీఎస్ అధికారి పరాగ్ జైన్ నియమితులయ్యారు. ప్రస్తుత చీఫ్ రవిసిన్హా ఉన్నారు కదా అనుకోవచ్చు, కానీ ఆయన పదవీ కాలం జూన్ ముప్పైతో ముగిసింది. దీంతో కేంద్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. తదుపరి రా చీఫ్గా పరాగ్ జైన్ ని నియమిస్తూ నియామకాల కేబినెట్ కమిటీ శనివారం ఉత్తర్వులు జారీ చేసింది. ఏప్రిల్ ఇరవై రెండున జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ సింధూర్లో పరాగ్ జైన్ కీలక పాత్ర పోషించారు. ఈ ఆపరేషన్కి తెర వెనుక ఇంటెలిజెన్స్ మాస్టర్ మైండ్గా వ్యవహరించారు. గగనతల ఉపగ్రహ ఫోటోల విశ్లేషణ, డ్రోన్ మార్గ సూచనలు వంటి అంశాల్లో ఆయన దిశానిర్దేశం చేశారు. జూన్ జులై ఒకటిన పరాగ్ జైన్ రా చీఫ్గా బాధ్యతలు చేపట్టారు. రెండేళ్ల పాటు ఆయన ఈ పదవిలో కొనసాగనున్నారు. పరాగ్ జైన్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది బ్యాచ్ పంజాబ్ క్యాడర్కి చెందిన ఐపీఎస్ అధికారి. ప్రస్తుతం జైన్ రా గగనతల నిఘా టెక్నికల్ ఇంటెలిజెన్స్ విభాగం ఏవియేషన్ రీసెర్చ్ సెంటర్ ప్రధాన అధికారిగా పనిచేశారు. అదేవిధంగా జమ్మూ కాశ్మీర్లోని ఉగ్రవాద కార్యకలాపాలకు వ్యతిరేకంగా చేపట్టిన ఆపరేషన్లో సైతం పరాగ్ తన వంతు పాత్రను సమర్థవంతంగా నిర్వర్తించారు. పరాగ్ జైన్ నేతృత్వంలో ఏఆర్సీ రా సంయుక్తంగా పాకిస్తాన్లోని టెర్రరిస్ట్ లాంచ్ ప్యాడ్ ని గుర్తించి దాడులకు కీలక సహాయం చేశారు. భారత్ పాక్ సరిహద్దు, జమ్మూ కాశ్మీర్లో అత్యంత కీలక పరిస్థితుల్లో అనుభవం కలిగిన నాయకుడు ఈయన. ఇక పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది బ్యాచ్ పంజాబ్ క్యాడర్ ఐపీఎస్ అధికారినైన జైన్ పంజాబ్లో ఖలిస్తాన్ ఉగ్రవాదం తీవ్రంగా ఉన్న సమయంలో ఎస్ఎస్పీ, డిప్యూటీ ఐజీగా సేవలందించారు. అలాగే రాలో పాకిస్తాన్ డెస్క్, జమ్మూ కాశ్మీర్ విభాగం, శ్రీలంక, కెనడాలో ఇండియన్ మిషన్లలో సేవలందించారు. ప్రత్యేకించి ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు సమయంలో జమ్మూ కాశ్మీర్లోను కెనడాలో ఖలిస్తానీ మాడ్యూల్స్ పై నిఘాలో కీలక పాత్ర పోషించారు. కేంద్ర ప్రభుత్వం ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసిన తర్వాత ఆపరేషన్ బాల్కోట్ నిర్వహించినప్పుడు రా తరపున జమ్మూ కాశ్మీర్లో పరాగ్ విధులు నిర్వర్తించారు. కెనడా, శ్రీలంకలలో పలు మిషన్లను ఆయన విజయవంతంగా పూర్తి చేశారు. భారత్కి పదే పదే హెచ్చరికలు చేసిన ఖలిస్తానీ ఉగ్రవాదుల వ్యవస్థల్ని లక్ష్యంగా చేసుకుని కెనడాలో రా తరపున ప్రత్యేక మిషన్ను పరాగ్ అమలు చేశారు. భారత్లోని ఇరుగు పొరుగు దేశాలపై ఆయనకు స్పష్టమైన అవగాహన ఉంది. దీంతో ఈయనను రా చీఫ్గా నియమించడంతో ఇక ఆట ముందు ముసళ్ళ పండగగా మారబోతోంది. అసలు ఆటను రక్తి కట్టించడంలో ఈయన కీలక పాత్ర పోషిస్తారు అని కూడా మాట్లాడుతున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. మీరు చేసే ఒక్కొక్క సబ్స్క్రిప్షన్ మన కుటుంబాన్ని మరింత పెద్దదిగా చేస్తుంది. కంటెంట్ ఖచ్చితంగా జాతీయవాదం, సనాతన ధర్మం కోసం మాత్రమే ఉంటుంది, సమాజ హేతుకంగా మాత్రమే ఉంటుంది. కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి.
ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.